దురద చెవులు కలిగి ఉండడం అంటే ఏంటి? 2 తిమోతి 4:3లో వాక్యం మనల్ని తిట్టేస్తుంది. అంత్య దినాలలో జనులు దురద చెవులు కలిగిన వారై సత్యవాక్యం నుంచి దూరం వెళ్ళిపోయి వాళ్ళకి ఇష్టం వచ్చింది వింటారంట. మరి కొంపదీసి మనకు దురద చెవులు ఉన్నాయా ఏంటి? మనము సత్యవాక్యం నుంచి దూరం వెళ్ళిపోతున్నావా ఏంటి? మరి ఎలా గమనించుకోవాలి అంటే, నేను కూడా దేవుడిని అడిగాను ఈ ప్రశ్న, నాకు దొరికిన సమాధానం మీతో చెప్తాను. Hope it's acceptable to you. అదేంటంటే, ఇప్పుడు యేసుక్రీస్తు మరణించాడు, శిలువ మీద కేక వేశాడు, సమాధులు తెరవబడ్డాయి, మృతులు లేచారు, పునరుత్థానం జరిగింది, బండలు బద్దలయ్యాయి, ఆలయపు తెర చినిగింది అని అక్కడ బోధ జరుగుతుంటే హా అని నిద్రొచ్చి ఇలా పడుకుంటుంటాం. కానీ అదే సమయంలో పాస్టర్ గారు నిన్న నా భార్యతో గొడవైంది తెలుసా, అప్పుడు నేను ఏం చేశానో తెలుసా అనగానే ఆత్మీయ చెవులు, ఈ రెండు చెవులు, ఇంకా ఏమన్నా చెవులుంటే అన్ని చెవులు తెలుసుకొని ఏంటేంటి ఏం జరిగింది అని వింటా ఉంటాం. వాటినే దురద చెవులు అంటారు. పునరుత్థానము, జీవము, పరలోకము, జడ్జిమెంట్, పాపము, నీతి, పరిశుద్ధత, ఇలాంటి బోధ జరుగుతుంటే ఇంట్రెస్ట్ ఉండదు, టక్కుమని తిప్పేస్తాం. కానీ మొన్న మా చిన్నబాబు ఏం చేశాడో తెలుసా, మా అత్తగారు నాకేం చీర పెట్టారో తెలుసా, నా బర్త్డే రోజు ఏం జరిగిందో తెలుసా అనగానే అన్ని చెవులు తెరుచుకుంటాయి. దాన్ని దురద చెవులు అంటారు. ఈ దురద చెవులు దేవునికి అసహ్యమైన వాళ్ళు, వాళ్ళు సత్యవాక్యము నుంచి తొలగిపోతారు. సత్యవాక్యం నుంచి తొలగిపోతే లాస్ట్కి ఏమొస్తుందండి? వాక్యం నుంచి తొలగిపోతే లాస్ట్కి వచ్చేది అగ్ని. దాని పేరేంటో మీకు తెలుసు. సో కాబట్టి ఒకవేళ దురద చెవులు ఉంటే వెంటనే రిపెంట్ అయ్యి దేవుని సత్యవాక్యములో ఉన్న ఛాలెంజెస్ తీసుకొని ఆ ప్రకారంగా మన జీవితాలను కట్టుకుంటే ఈ అంత్య దినాల్లో మన జీవితాలను మనము కాపాడుకోగలము. God bless you.